ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురవే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ ఎందుకు పెద్దగా ఉండాలి, చిల్డ్రన్ బెడ్రూమ్ ఎందుకు చిన్నగా ఉండాలి అనేది ఈరోజు మనము ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా మనము వెయ్యి సబ్స్క్రైబర్లకి చేరువలో ఉన్నాము కాబట్టి ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి అలాగే వ్యూవర్స్కి ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ నా ఈ ఛానల్ని మరింత మంది చూస్తూ సపోర్ట్ చేస్తారని, అలాగే వాస్తు పైన అవగాహనను కూడా పెంచుకుంటారని నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. కాబట్టి ఈరోజు మనము ఈ మాస్టర్ బెడ్రూమ్ గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఇది తూర్పు అనుకుంటే ఒక ఇల్లు ఇలా ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు మనము అంటే ఇది ఫస్ట్ మనం పూర్వకాలంలో ఇల్లు ఎలా కట్టుకునేదో దాన్ని ఒకసారి ఆలోచిద్దాం. ఈ విధంగా ఒక ఇల్లు ఉన్నప్పుడు ఇక్కడ మధ్యలో ద్వారం పెట్టేవారండి. మధ్యలో ద్వారం పెట్టి ఈ విధంగా మధ్యలో గోడ కట్టేవారు. ఈ విధంగా అంటే ఒక చిన్న ఇల్లు అయితే ఈ విధంగా ఉండేటివి, కొంచెం పెద్ద ఇల్లు అయితే మళ్ళీ ఈ విధంగా, అంటే ఇక్కడ ఒక రూము, ఈ విధంగా రూమ్లు ఉండేవి అప్పుడు ఈ విధంగా ఉండేటివి. ఇక్కడ ఏమైతుందంటే మధ్యలో నాభిస్థానం అనేది వస్తుంది. అంటే ఇది బ్రహ్మసూత్రం అనుకుందాం, ఇది సోమసూత్రం, అలాగే కోనసూత్రం. ఈ విధంగా ఇవన్నిటికీ సెంటర్లో వచ్చేది బ్రహ్మస్థానం అంటామండి. ఈ బ్రహ్మస్థానం డిస్టర్బ్ కాకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలంటే, మన పూర్వీకులు ఏం పెట్టారంటే, ఎప్పుడైతే ఈ బ్రహ్మస్థానం మీద ఏ గోడ కానీ, ఏ పిల్లర్ కానీ, అలాగే ఏదైనా బాత్రూమ్ కానీ ఏదైనా వస్తే మాత్రం ఆ ఇంట్లో ఖచ్చితంగా వాస్తు దోషం ఏర్పడుతుంది. దాన్ని ఆ ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరు కూడా ఆ వాస్తు దోషాన్ని, ఆ దోషం యొక్క ఫలితాన్ని ఖచ్చితంగా అనుభవించి తీరుతారండి. కాబట్టి అలా ఉండకూడదు, ఆ నాభిస్థానం మీద ఎటువంటి బరువులు ఉండకూడదనే ఉద్దేశంతో మన పూర్వీకులు ఏం చేశారంటే ఈ విధంగా నాభిస్థానాన్ని తప్పించి ఈ విధంగా గోడలు కట్టేవారు. అప్పటికే ఇవన్నీ ఉన్నాయండి. ఇప్పుడంటే ఇంత టెక్నాలజీ పెరిగినా ఇప్పుడు తెలుసుకుందామనేది కాదు, ఇది పూర్వకాలంలోనే ఈ విధంగా నాభిస్థానాన్ని డిస్టర్బ్ చేయకుండా ఇల్లు కట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలా కాకుండా కొంతమంది తెలియక, అంటే అప్పుడు కూడా తెలియని వాళ్ళు కొంతమంది ఉన్నప్పుడు ఏం చేశారంటే ఈ విధంగా నాభిస్థానం మీద గోడ కట్టి ఆ ఇంట్లో నివసించే వాళ్ళు ఉన్నారు. వారికి ఈ రోజు కూడా వాళ్ళ ఇంట్లో అనేది అభివృద్ధి లేకుండా వాళ్ళు ఎనీ టైము రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితిలో ఆ విధంగా శ్రమ చేసుకుంటూనే జీవిస్తూనే ఉన్నారు. కాబట్టి ఇలా ఈ నాభిస్థానాన్ని ఎప్పుడు కూడా మనం డిస్టర్బ్ చేయకూడదు అనే ఒక ఉద్దేశంతో ఈ మాస్టర్ బెడ్రూమ్ పెద్దగా ఉండాలి అని ఎందుకు చెప్పారంటే, ఇది కొంచెం జాగ్రత్తగా వినండి.
ఇది మనము ఈ విధంగా మాస్టర్ బెడ్రూమ్ పెద్దగుండాలి అని ఎందుకన్నారంటే, ఈ విధంగా నాభిస్థానం ఇక్కడ ఏదైతే నాభిస్థానం ఉందో దీని మీద ఈ గోడ రాకుండా ఉండాలి అంటే ఈ రూమ్ ని కొంచెం పెద్దగా పెట్టుకుంటే సరిపోతుంది కదా అనే ఉద్దేశంతో దీన్ని పెద్దగా పెట్టడం జరిగిందండి. అదే కాకుండా ఇంకా మన పూర్వీకులు ఏం చేశారంటే, మనము ఈ నాలుగు దిక్కులలో చూసుకున్నప్పుడు ఇక్కడ గుంట, అదే ఆగ్నేయంలో మంట, అదే విధంగా నైరుతిలో పంట, వాయువ్యంలో పెంట అనే ఒక నానుడి ఉంది. కాబట్టి ఇక్కడ మన రైతులు పండించిన ధాన్యం ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకొచ్చి ఈ రూమ్ లో మాత్రమే స్టోర్ చేసేవారండి. అంటే ఈ విధంగా నైరుతిలో బరువుగా ఉండాలి, హైట్ గా ఉండాలనే ఉద్దేశంతో ఈ రూమ్ పెద్దగా ఉంటే మనం ధాన్యం వేసుకోవడానికి అన్ని విధాలు అనుకూలంగా ఉంటుంది, ఎంత పంట పండినా. ఎందుకంటే ఇప్పటి మాదిరి అప్పుడు పంటలు పండితే ఆ ధాన్యాన్ని సంవత్సరం రెండు సంవత్సరాలైనా కూడా ఆ ధాన్యం అలాగే ఇంట్లోనే ఉండేదండి. అప్పుడు కమర్షియల్ చేసేవారు కాదు. ఇప్పుడైతే ప్రతి ఒక్క పంటను కూడా కమర్షియల్ గా చేసుకుంటున్నాం కాబట్టి మనము ఈ రూముల గురించి పెద్దగా ఆలోచించట్లేదు. అప్పటికే ఈ విధంగా నాలెడ్జ్ ఉంది కాబట్టి మన పెద్దలకు ఈ విధంగా పంటను స్టోర్ చేసుకోవడానికి ఈ రూమ్ పెద్దగా కట్టారు. ఆ పెద్దగా కట్టిన దాన్ని ఇప్పుడు మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే దాన్ని అలా మర్చిపోయి, లేదు మాస్టర్ బెడ్రూమ్ మాత్రమే, ఎందుకంటే ఈ ఇంటికి ఇదే రారాజు, ఎందుకంటే ఇది యజమాని స్థానం కాబట్టి ఇదే పెద్దగా ఉండాలి, ఇవన్నీ చిన్నగా ఉండాలి, అప్పుడు మాత్రమే మనకు వాస్తు కుదురుతుందనే మూఢంగా కూడా ఇంకా కొంతమంది ఉన్నారండి. అంటే ఈ వాస్తు అంటే ఏదో భయపడిపోయి వాస్తు అంటే చాలా లోతుగా, అంటే వాళ్ళు ఇంకా వేరే వేరే ఆ భయంతో ఇంకా లోతుగా ఆలోచించి లేదండి గురువు గారు మాకు ఇదే పెద్ద కూడా, ఎందుకంటే నన్ను ఈ విధంగా ఖండించిన వాళ్ళు కూడా ఉన్నారండి. ఎందుకంటే లేదండి గురువు గారు మాకు ఈ రూమ్ ఖచ్చితంగా పెద్దగా ఉండాలి, ఎందుకంటే మాకు ఆ సిద్ధాంతి గారు చెప్పారు, ఇంకొక వాస్తు ప్లానర్ గారు చెప్పారు, నాతో ఖండించిన వాళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళకైతే నేను ఇదే చెప్పానండి, లేదమ్మా ఎందుకు ఇది పెద్దగా ఉండాలని అడిగితే వాళ్ళకి తెలియక నేను చెప్పిన తర్వాత మాకు ఇదంతా తెలియదు గురువు గారు, కాబట్టి సరే మీకు ఇష్టం వచ్చినట్లు పెట్టండి అని అప్పుడు వారు అన్నారు. కాబట్టి ఈ నాభిస్థానం డిస్టర్బ్ కాకూడదనే ఉద్దేశంతోనే మనం ఈ రూమ్ పెద్దగా తీసుకోవడానికి, అలాగే ధాన్యం మనం ఇక్కడ స్టోర్ చేసుకోవడానికి మాత్రం ఈ రూమ్ పెద్దగా కట్టారండి. కాబట్టి ఇలా దీనికోసమే మనం ఈ రూమ్ పెద్దగా కట్టాలి, అంతేగాని ఏదో యజమాని ఉండడానికి దీని నుంచి పెద్దగా వాస్తు వస్తుందని మాత్రం ఎప్పుడు కూడా ఆలోచించకండి. కాబట్టి ఇలా దీన్ని పెద్దగైనా కట్టుకోవచ్చు, చిన్నగైనా కట్టుకోవచ్చు అండి, ఏమి ఇబ్బంది లేదు. ఇది పెద్దగా ఉండాలనేది ఏం లేదు, చిన్నగా అయినా కూడా ఉండొచ్చు, ఏమి ఇబ్బంది లేదు. ఈ రూమ్ పెద్దగా ఉండాలి, ఈ రూమ్ చిన్నగా ఉంటే ఏమన్నా అవుతుందేమో, మనకి ఏమన్నా అవుతుందేమో, అలా అపోహలు అయితే ఏమి పెట్టుకోవద్దండి. కాబట్టి ఖచ్చితంగా, ఎందుకంటే ఒక రూమ్ అనేది మాస్టర్ బెడ్రూమ్ అనేది కానీ మన పడక గది మనకి ఎంత ఉండాలంటే, ఇప్పుడైతే ధాన్యం మనం అక్కడ స్టోర్ చేసుకోవడం లేదు, కానీ ఎందుకంటే ఇక్కడంతా బెడ్రూమ్ ఓన్లీ పడుకోవడానికి మనం దీన్ని ఉపయోగిస్తున్నాం కాబట్టి మనకి ఎంత ఉండాలో అంతే ఏర్పరచుకోవాలి కానీ పెద్దగా అవసరం లేదండి. కాబట్టి మనకి కిచెన్ కూడా ఎంత ఉండాలి, మనకు వంటకు కావాల్సినంత అక్కడ సరుకులు పెట్టుకోవడానికి మాత్రమే కొంతవరకు కిచెన్ ఉండాలి. అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్ అనగానే చిన్నపిల్లల బెడ్రూమ్ అని మనం అంటాం. కాబట్టి ఇంకా ఏదో గెస్ట్లు వచ్చినా ఉండటానికి కోసం అంటాం. కాబట్టి ఇవన్నీ ఇంత పెద్దగా అవసరం లేదు. కాబట్టి ఇంకొకటి ఈశాన్యంలో కూడా రూమ్ కట్టినప్పుడు ఇది కూడా పెద్దగా అవసరం లేదు, చిన్న కూడా. ఎందుకంటే దేవుని గది చిన్నగా ఉంటేనే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ విధంగా మనకి ఎంత అనుకూలమైతే అంతనే కట్టుకోవాలి కానీ లేదు ఖచ్చితంగా మాస్టర్ బెడ్రూమ్ పెద్దగా ఉండాలనే అపోహ మాత్రం వదిలేయండి. కాబట్టి ఇప్పటికే మీకు ఈ విధంగా చిన్నగా ఉంటే మాత్రం మీరు దయచేసి బాధపడవద్దు, మీరు అదృష్టవంతులని నేను చెప్తాను. కాబట్టి ఈ విధంగా ఏ రూమ్ పెద్దగా ఉన్నా చిన్నగా ఉన్నా కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఉంటుంది. మాస్టర్ బెడ్రూమ్ ఒకటి పెద్దగా ఉండాలనే అపోహ వదిలేసి మీరు హ్యాపీగా జీవిస్తారని ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్తే.